హలో అండి, ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన aavirikudumu recipeని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకోవాలి. అందులోనే ఒక గుప్పడి బియ్యం వేసుకొని రెండుసార్లు శుభ్రంగా వీటిని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులో తగిన నీళ్లు పోసి ఎనిమిది గంటల పాటు నాననివ్వాలి. ఇలా నానిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా నీళ్లు వేసుకోవద్దండి, పిండి జావైపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేసేసరికి పిండి కొంచెం జావవుతుంది. ఇది ఆవిరికుడుము పాత్ర అండి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకుంటే నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఈలోగా మనం ఈ ఇడ్లీ ప్లేట్లలో పిండి వేసుకుందాము. ఇడ్లీ ప్లేట్లకి నేను నూనె అప్లై చేశాను. నూనె రాసుకొని పిండి వేసుకోవాలి. కొంతమంది క్లాత్ కూడా వాడతారు. క్లాత్స్ ఉంటే క్లాత్ కూడా వాడుకోవచ్చు. నీళ్లు మరిగేటప్పుడు మనం ఈ ప్లేట్లు పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో చేత్తో కానీ లేదా నైఫ్తో అయినా చెక్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. మనం ఇలా ఉడికిన తర్వాత ఒక పది నిమిషాలు పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాతే మనం ప్లేట్లలో నుంచి ఆవిరికుడుము తీసుకోవాలండి. ఇలా తీసుకున్న ఆవిరికుడుము మీద నల్లకారము వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. డెలివరీ అయిన తర్వాత ఆడవాళ్ళకి త్రీ మంత్స్ కంప్లీట్గా ఇదే పెడతారండి. అంటే కారం పెట్టరు, ఆవిరికుడుము నెయ్యి పెడతారు. వీడియో చివరిలో చిన్న టిప్ అండి. ఆవిరి కుడుముకి పిండిని గ్రైండ్ చేసిన వెంటనే వాడుకోవాలి, పులిసిపోతే బాగుండదండి. అలాగే పిండి మిగిలిపోతే కనుక పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. Three to four days store చేసుకోవచ్చు అండి. ఎప్పుడైనా ఆవిరికుడుము వేసుకోవాలి అంటే ఆవిరికుడుము వేసుకునే అరగంట ముందు పిండిని ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయటపెట్టి వాడుకోవాలి, అప్పుడే బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.